Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మరి యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 14వ వాక్యాన్ని చదువుదాం. యోవేలు మొదటి అధ్యాయము 14వ వాక్యాన్ని చదువుదాం. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో ఉపవాస దినమును ప్రతిష్ఠించుడి అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం ప్రతిష్ఠించుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. అంటే కొన్ని మన జీవితములలో ప్రతిష్ఠించుకోవాల్సినవిగా పరిశుద్ధ గ్రంథం చదివిస్తూ ఉంది. వాటిలో ఉపవాసం అనేది కూడా మనం ప్రతిష్ఠించుకోవాల్సింది. హల్లెలూయా. మనం ప్రతిష్ఠించుకునేటువంటి వాటిలో ఉపవాస దినమును నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ ఉపవాసాన్ని కూడా మనము ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకు అనంటే యెహోవాను బతిమాలు కొనుటకై. హల్లెలూయా. ఎందుకు ఉపవాసం చేయాలి? ఎందుకు మన యొక్క శరీరమును మనము నలగగొట్టుకోవాలి? ఎందుకు గోనె పట్ట కట్టుకొని బూడిద పూసుకొని దేవుని సన్నిధానానికి మనం రావాలి అని అంటే, మనము యెహోవాను మన ప్రభువు అయినటువంటి మన దేవుని దగ్గర మనము బతిమాలుకోవాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చాలామంది మనం చూస్తూ ఉన్నప్పుడు నా దేవుని బిడ్డలారా ఆశీర్వాద కొడుకులంటే వస్తారండి, దీవెన పండుగలు అని అంటే వస్తారండి. కానీ ఉపవాస ప్రార్థన అంటే మాత్రము చాలామంది రారండి. చూడండి, ఎందుకంటే ఈ ఉపవాసం చాలా దీక్షతో కలిగిందని, ఈ ఉపవాసము వల్ల వాళ్ళ యొక్క శరీరము ఆయాసపడిపోతుందని, మరి బలహీనత చెందుతుందని మరి కొంతమంది ఉపవాసం ఉండటానికి ఇష్టపడరు. కానీ నా దేవుని పిల్లరా గమనించండి, మరి క్రొత్త నిబంధనలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు అట 3 దినములు మరి ప్రజలు ఉపవాసం ఉండి ఆయన దగ్గర కూర్చొని వాక్యం విన్నప్పుడు వాళ్ళు ఒట్టిగా అట్లాగే వెళ్ళిపోతున్నప్పుడు మూర్ఛపడి ఎక్కడైనా పడిపోతారేమోనని వారికి ఆహారాన్ని పెట్టి పంపించాడండి. అంటే చూడండి, వారి యొక్క మరి ఆశను అక్కడ తృప్తిపరచబడింది.
అలాగుననే మనం ఉపవాసముని ప్రభువును బతిమలాడుకున్నప్పుడు, మనం ప్రార్థించినప్పుడు, మనం మొరపెట్టినప్పుడు ఆకాశం అందున్న దేవుడు మన ప్రార్థన తప్పక ఆలకిస్తాడండి. అందుకనే వాక్యం అంటుంది, ఇదిగో పెద్దలను జనులను అందరినీ కూడా మీరు సమకూర్చండి. ఎక్కడికి అనంటే మీ దేవుడైన యెహోవా మందిరంలోనికి రావాలి, సంఘముగా కూడుకోవాలి, చేతులెత్తాలి, భారము కలిగి ప్రార్థించాలి. ఆ రీతిగా మీరున్నప్పుడు మీ ప్రార్థన ప్రభు ఆలకించి ఇదిగో గొప్ప కార్యము మన జీవితాలలో ప్రభు జరిగిస్తాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, మరి ఉపవాస దినమును ఎప్పుడు మనం నిర్లక్ష్యపరచక ఉపవాసానికి మనము ఎప్పుడైతే సిద్ధపడతామో అద్భుతాన్ని దేవుడు మన పట్ల జరిగిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలయ్యా, ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు అయా. మా జీవితంలో ఉపవాస దినమును నా తండ్రి ప్రతిష్ఠించుకోవాలని మీరు సెలవిచ్చారయ్యా. అయా నీ సన్నిధిలో నాయన బ్రతిమిలాడుకోవటానికి నాయన మీరు కృపనీయమని ఆ రీతిగా మేము ప్రార్థిస్తున్నప్పుడు నా ప్రభ గొప్ప విజయాలు, గొప్ప కార్యాలు మా జీవితాల్లో మీరు జరిగించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.